విడవలూరు మండలం వరిణి చెరువు దగ్గర రామతీర్థం వరిణి దండిగుంట రైతులు విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమంలో రైతులు మాట్లాడుతూ రామతీర్థం రామచంద్రాపురం ఆయకట్టు వరకు నీరు అందించిన ఘనత కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిది మాత్రమే అంతేకాని ఇది వరకు పార్టీలో ఉన్నంత మాత్రన అంత ఆయనే ఉండడం సరికాదని కొన్ని అనివార్య కారణాల వల్ల పొలాలకు నీరు అందకపోవడంతో మండల నాయకులు అచ్యుత్ రెడ్డి నవీన్ రెడ్డి సహాయ సహకారాలతో ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్లడంతో ఎమ్మెల్యే గారు ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో ప్రత్యేక చొరవ తీసుకుని నీరు అందించడం జరిగిందని రైతులు వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో బెల్లంకొండ శ్రీధర్ చంద్రయ్య తిరుపతి కరుణాకర్ చెంచురత్నం వెంకటేశ్వర్లు నరేష్ సీనయ్య రైతులు పాల్గొన్నారు లేదా మా దండిగుంట ఇంతకుముందు ఈ ఊరికి సంబంధించి ఓటా నెంబర్ కాలువ మూడు సంవత్సరాలు నేను కాలువ తోగించడం జరిగింది ఎట్లాగేందంటే ఒక వ్యక్తి వచ్చి ఆ వ్యక్తి వల్లే మొత్తం లాస్ట్ దాకా పండిని మిగతా ఆయన కానీ లేకపోతే పండవ అనేది కరెక్ట్ అయితే కాదు ఎమ్మెల్యే గారు జేసీబీలు పెట్టి ఇప్పుడు కూడా ప్రజెంట్ రెండు జేసీబీలు పైన కాలం తవ్వుతూ ఉన్నాయి ఆయన సహకారంతోనే ఆయనప్పుడు నిన్న చెప్పిన వ్యక్తి అయితే అతను కన్వీనర్గా ఉన్నాడు కాబట్టి ఎమ్మెల్యే గారు ఆదేశాల మేరకు వచ్చి రైతులతో కలిసి ప్రతి రైతును కలిసి అందరికీ ఇబ్బంది లేకుండా చేసాడు కలిసి వెళ్ళాడు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయన వల్లే బండిని ఆయన లేకపోతే పండవు అనేది కరెక్ట్ కాదు ఎమ్మెల్యే గారు ఏఈలకి డీఈలకి అందరికీ చెప్పి ఈరోజు కూడా ఎక్కడ కూడా కాలవలు ఇబ్బంది అయితే అక్కడ జేసీబులు తవ్వుతా ఉన్న పైకాలం ఇప్పుడు కూడా రైతులు ఇబ్బంది పడకూడదు ఉద్దేశంలో ఎమ్మెల్యే గారు కృషి వల్లే ఈరోజు వరిని చెరువు కింద రైతులు పొలాలు ఎండకుండా దశశామన్గా ఉన్నాయి ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా కూడా అధికారులను అప్రమత్తం చేస్తూ ఈరోజు కూడా వాళ్ళకి టచ్లో ఉంటూ రైతులు ఇబ్బంది పడకూడదని చెప్తూ ఉన్నాడు మాది రామచంద్ర నేను ఒక రైతుని వారం పది రోజుల క్రితం నీళ్ళు కింద పొలాలకి కొద్దిగా ఎండిపో ఎండి ఎండిపోవడం కూడా అందరికీ తెలుసు కానీ దానికి అప్పుడే ఇమ్మీడియట్గా ఎమ్మెల్యేకి ఫోన్ చేయడం ఎమ్మెల్యే గారు డీఈకి ఈఈకి వీళ్ళకంతా చెప్పడం ఈ లాస్ట్ వరకు పారించడం మిషన్లు పెట్టి అన్నీ ఎమ్మెల్యే గారు దయ వల్లే ఇక్కడ లాస్ట్ వరకు నీళ్లు పారుతుంది అంతేగాని వ్యక్తిగతంగా ఆయన వచ్చాడు ఈయన వచ్చేసాడు ఇదంతా లేదు మండల నాయకులు లేదు ఏమీ లేదు ఒక నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కింద ఆయకట్టు వరకు రామచంద్రపురం కానీ వరిని కానీ దనికుంట కానీ ఊటుకూరు కానీ కంచరపాలెం కానీ అన్ని గ్రామాలకు ఈరోజు నీళ్ళు అందుతుందంటే ఒక నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి దయవాళ్ళ అని అది గుర్తించుకోవాలి రైతులు సెలవు తీసుకోవాలి మనకి ఇప్పుడు జరిగిన కార్యక్రమం ఎట్లాందంటే మనం పాయసం తయారు చేస్తాం పాయసం తయారు చేసిన తర్వాత చిన్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది దాంట్లో పంచదార ఉంటుంది కిస్మిసులు ఉంటాయి ఉంటాయి పాలు ఉంటాయి అన్నీ ఉంటాయి కానీ పంచదార కనపడదు పంచదార కరిగిపోయి కనపడినది మాత్రాన పంచదారది ఏం లేదు మిగతా వాటి వల్లే పాయసం బాగుందని చెప్పడం అది అతిశయక్తిగా ఉంటుంది గమనించండి ఎందుకంటే సుమారు నెల క్రితం మనకి ఈస్టర్న్ ఛానల్ కింద వారపోట్లు అనౌన్స్ చేశారు అనౌన్స్ చేసిన తర్వాత పదహారు బాతి కింద అన్నారెడ్డి బాటి మనం కింద చెరువు అయితే ఊటుకూరు అయితేమి అంటే పంతొమ్మిది బాతికి అయితే ఈ ఆరు పంచాయతీలకు సంబంధించి ఐదు వేల పైచుల కేకరాలు ఉన్నాయి అనౌన్స్ చేసిన తర్వాత కొంత ఇబ్బంది వచ్చింది వాస్తవం అప్పుడు గ్రామస్థాయి నాయకులైతే రైతులైతేమి మండల స్థాయి నాయకులు అయితే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారు ఆయనకి ఎన్ని పనులున్నా పక్కన పెట్టుకొని ఇమిడియట్లీగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంతా ఎస్సీ గారిని అయితే డిఈ గారిని ఏఈల్ని సమన్వయపరిచి ఇమిడియట్లీగా దిగువ ఆయికట్లో ఒక ఎకరా కొట్టితే బాగుండదు అని ఆయన శ్రద్ధ తీసుకొని పంతొమ్మిది పాతిక దాకా ఏడు డిస్ఎంఎల్ కాదు పదకొండు డిస్ఎంఎల్ బాడించి ఇక్కడ నా కింద రైతులే చెప్పాడు ఒక ఆయన అయ్యా బ్రహ్మాండ ఇది చరిత్రలో లేదు పదకొండు డిస్ఎంఎల్ పాడించారు పంతొమ్మిది పాతికిలో ఇంత కష్టపడి ఆయన చేశారు కాబట్టి ఇక్కడ కూడా ఎమ్మెల్యే గారు ఈ పంట పూర్తిగా పండిన దాకా రైతుల వైపు నుంచి ఆయన శ్రద్ధ తీసుకొని ఎక్కడ కూడా ఒక ఎకరా కూడా ఇబ్బంది లేకుండా చేయాలని రైతులందరి తరఫున ఆయనకి కోరుకుంటూ అట్నే ఇప్పటివరకు బ్రహ్మాండంగా వస్తున్నాయి అంటే మిగతా కూడా మిగతా ఈ యొక్క పంట పూర్తయిన దాకా కూడా బ్రహ్మాండంగా పారుతలను ఏర్పాటు చేయాలని రైతులు వైపించడానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ఏ డిసిబుల్స్ అంటే ఏడించుల మయికట్టు ప మట్టం లెవెలు అంటే కొన్ని కారణాలు అంటే నీళ్ళు వదలంగానే స్టార్టింగ్ వదలంగానే అప్పుడు అందరికీ నీళ్ళు ఇబ్బంది ఉంటాయి కాబట్టి పై మంటలు అక్కడక్కడ అంటే మన చివరి కాబట్టి అప్పుడప్పుడు పై మట్టాలు ఎత్తిన దానివల్ల కొంత డిస్టర్బెన్స్ తగ్గొచ్చు సహజం కానీ దాన్నే కారణంగా చూపించి కొందరు ఏదో తగ్గిపోయింది దాన్ని ఏదో మా మండల నాయకులు పట్టించుకోలేదు అనేటువంటి ప్రచారం చేయటం మంచిది కాదని నేను సమనీయంగా తెలియజేసుకుంటున్నా మేము మా వైసీపీ పార్టీ తరఫున రైతు సంఘ నాయకులైతే మా కార్యకర్తలు అయితేనేవి రైతులైతేనేవి రైతులైతే అనేవి మా ఎమ్మెల్యే నలర్పశకుమారు రెడ్డి అయితేనేవి మా మండల నాయకులు అచ్యుత్ గారి నవీరెడ్డి గారి మాటిస్తున్నారు ఇప్పుడు మా రామతీర్థం వరిని రామచంద్రపురం పంచాయతీ పరిధిలో చివరి ఆయకట్ట వరకు చివరి ఎకరా వరకు పండించేటువంటి బాధ్యత మాది మా నలపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తీసుకుంటాడని రైతుల తరఫున మేము గర్వంగా చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాము